సూర్యుడు మన కళ్ళ కనిపించే ఒక పెద్ద వెలుగు గుండ్రం మాత్రమే కాదు, మన జీవితం మొత్తం నడిపించే జీవన యంత్రం. మన శ్వాస, వర్షం, పంటలు, సముద్రాలు, గాలులు, జీవకోశాల శక్తి ఇవన్నీ మొదలయ్యేది ఒక్కచోటే, సూర్యుడి నుంచి వచ్చే శక్తిలో. కానీ నిజంగా సూర్యుడు ఏం? అది ఎలా వెలుగుతుంది? ఇంకా మనకెంతకాలం వెలుగునిస్తుంది? ఒకరోజు ఇది ఆగిపోతుందా? ఆగిపోతే మన భూమి పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నలు వినగానే మన లోపల ఒక భయం, ఒక ఆశ్చర్యం కలిసి తలెత్తుతాయి. ఈ రోజు దానికి శాస్త్రీయంగా నిజమైన కథ చెబుతాను. ముందుగా ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి. సూర్యుడు మంట కాదు. మనం కాగితం కాల్చితే ఆక్సిజన్ కావాలి, పొగ వస్తుంది, మంట కనిపిస్తుంది. కానీ సూర్యుడికి ఆక్సిజన్ అవసరం లేదు. అది కాలటం కాదు, ఒక మహా ఫ్యూజన్ రియాక్టర్. సూర్యుడి కేంద్రంలో ఉష్ణోగ్రత సుమారు 1.5 కోట్ల డిగ్రీల సెల్సియస్. అక్కడ ఒత్తిడి అంత ఘనంగా ఉంటుంది. మన భూమిపై ఏ యంత్రం కూడా ఊహించలేని స్థాయి. ఆ భయంకరమైన పరిస్థితుల్లో హైడ్రోజన్ అణువులు ఢీకొని కలిసి హీలియంగా మారతాయి. ఈ మార్పులో చిన్న పరిణామంలో ద్రవ్యరాశి పోతుంది, అదే శక్తిగా మారుతుంది. అదే ఐన్స్టీన్ చెప్పిన E = mc². అంటే సూర్యుడు మనం చూస్తున్న వెలుగు కాదు, అది ప్రతి సెకను అణుస్థాయిలో జరిగే ఒక బ్రహ్మాండమైన శక్తి తయారీ. ఇప్పుడు ఒక షాక్ వినండి. సూర్యుడి గర్భంలో పుట్టిన శక్తి బయట ఉపరితలం వరకు రావటానికి కొన్నిసార్లు వేల సంవత్సరాలు కూడా పట్టొచ్చు. ఎందుకంటే అది నేరుగా బయటకు రాదు, లోపల అణువులతో ఢీకొంటూ దారి మార్చుకుంటూ నెమ్మదిగా ప్రయాణిస్తుంది. కానీ సూర్యుడి ఉపరితలం నుంచి భూమికి రావడానికి మాత్రం కేవలం 8 నిమిషాల 20 సెకండ్లు. అంటే మనం ఇప్పుడు చూస్తున్న సూర్యకాంతి 8 నిమిషాల క్రితం అక్కడి నుంచి బయలుదేరింది. సూర్యుడు ఎంత పెద్దదో అర్థం చేసుకోవడం మన మెదడుకే కష్టం. సూర్యుడిలో దాదాపు 13 లక్షల భూములు దూరతాయి. మన సౌర వ్యవస్థ మొత్తం బరువులో 99.8% వరకు ఒక్క సూర్యుడిదే. మిగతా గ్రహాలన్నీ కలిపినా అది సూర్యుడి ముందు ధూళి లాంటిది. అంటే మనం జీవిస్తున్న భూమి ఒక మహా గురుత్వాకర్షణ రాజ్యంలో ఉన్న ఈ చిన్న గుమ్మడికాయ లాంటి గ్రహం. ఇప్పుడు అసలు ప్రశ్న, సూర్యుడు ఎంతకాలం వెలుగునిస్తాడు? శాస్త్రం దీనికి చాలా స్పష్టంగా చెబుతుంది. సూర్యుడు ప్రస్తుతం మెయిన్ సీక్వెన్స్ అనే స్థిర దశలో ఉన్నాడు. ఈ దశలో ఇది మొత్తం సుమారు 1000 కోట్ల సంవత్సరాలు వెలుగుతుంది. మన సూర్యుడి వయసు సుమారు 460 కోట్లు సంవత్సరాలు. అంటే ఇప్పటికి దాదాపు సగం ప్రయాణం పూర్తయింది. ఇంకా సుమారు 500 కోట్ల సంవత్సరాల దాకా ఇది వెలిగిస్తూనే ఉంటుంది. కానీ అసలు నిజమైన ప్రమాదం అక్కడ లేదు. సూర్యుడు చనిపోయే రోజు కంటే ముందు సూర్యుడి ప్రకాశం క్రమంగా పెరుగుతుంది. ప్రతి 1 బిలియన్ సంవత్సరాలకు ఇది కొంచెం కొంచెం మరింత బలంగా వెలుగుతుంది. ఇది భూమి ఉష్ణ సమతుల్యాన్ని చెడగొడుతుంది. సముద్రాలు నెమ్మదిగా ఆవిరైపోతాయి. గ్రీన్ హౌస్ ప్రభావం పెరుగుతుంది. ఉష్ణోగ్రత నియంత్రణ తప్పుతుంది. ఒక దశలో భూమి శుక్రగ్రహం లాగా మారి అవకాశం కూడా ఉంది. అంటే సూర్యుడు చచ్చాక కాదు, సూర్యుడు ఇంకా బ్రతికే ఉన్నప్పుడే భూమి జీవనానికి అనుకూలంగా కాకుండా మారవచ్చు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం భూమి జీవనానికి సౌకర్యంగా ఉండే సమయం ఇంకా 1 నుండి 2 బిలియన్ సంవత్సరాల లోపే మారిపోవచ్చు.
మరి సూర్యుడు చచ్చిపోతే ఏమవుతుంది? ఇది సూపర్నోవా అయి పేలిపోదు. ఇది చాలా భారీ నక్షత్రాల పని. సూర్యుడు నెమ్మదిగా మారుతుంది. సుమారు 500 కోట్ల సంవత్సరాల తర్వాత లోపల హైడ్రోజన్ తగ్గితే కేంద్రం కుంగి బయట పొరలు విస్తరించి సూర్యుడు రెడ్ జైంట్ గా మారుతుంది. అప్పటికి ఇది బుధుడు, శుక్రుడు గ్రహాల వరకు విస్తరించే అవకాశం ఉంది. భూమి పరిస్థితి చాలా భయంకరం. భూమి పూర్తిగా కాలిపోతుంది, వాతావరణం కూలిపోతుంది, సముద్రాలు కూడా ఉండవు. ఆ తర్వాత సూర్యుడు బయట పొరలను విడిచిపెట్టి అందమైన గ్యాస్ మేఘం ప్లానెటరీ నెబ్యులాగా మారుతుంది. చివరకు మిగిలేది ఒక చిన్న కానీ అతి సాంద్రమైన వైట్ డ్వార్ఫ్, నెమ్మదిగా చల్లబడే బూడిద నక్షత్రం. ఇంకా ఆశ్చర్యంగా ఉందా? సూర్యుడి ఉపరితలం సుమారు 5500 డిగ్రీలు మాత్రమే. కానీ దానిపైన ఉన్న కరోనా లక్షల నుంచి మిలియన్ డిగ్రీల వరకు ఉంటుంది. పైకి వెళ్తే చల్లబడాలి కదా, కానీ ఇక్కడ పైకి వెళ్తే వేడి పెరుగుతుంది. ఇది ఇప్పటి శాస్త్రానికి పూర్తిగా సమాధానం లేని రహస్యం. మరొక నిజం, సూర్యుడు కోపం. సూర్యుడిపై కనిపించే సన్ స్పాట్స్, సౌర తుఫాన్లు, ఇవి భూమి వైపు వస్తే శాటిలైట్ దెబ్బతింటాయి, GPS తప్పిపోతుంది, రేడియో కమ్యూనికేషన్ పడిపోతుంది, పవర్ గ్రిడ్లు డౌన్ అవుతాయి. మన అణుబాంబుల్ని చూసి భయపడతాం, కానీ నిజంగా మన టెక్నాలజీ నాగరికతను ఒక్కసారి కుదిపేసే శక్తి సూర్యుడికి ఉంది. కాబట్టి సూర్యుడు కేవలం వెలుగు కాదు, అది జీవితం ఇచ్చే తండ్రి కూడా. అవసరమైతే మన ఆధునిక ప్రపంచాన్ని గడగడలాడించగల శక్తి కూడా. అయినా ఈ నిజం మనల్ని భయపెట్టడానికి కాదు, మేల్కొల్పేందుకు. మన జీవితకాలం విశ్వకాలమానంలో ఒక చిన్న క్షణం మాత్రమే, కానీ మనం ఆ చిన్న క్షణంలో కూడా అర్థం సృష్టించగలం. ఈ వీడియో తర్వాత మీరు ఒకసారి ఉదయపు సూర్యోదయాన్ని గమనించండి. అది కేవలం అందం కాదు, అది విశ్వం మనకి ఇచ్చిన సందేశం. నీకు ఇంకా అవకాశం ఉంది, నీ జీవితాన్ని వృధా చేయకు. ఎందుకంటే ఒకరోజు సూర్యుడి వెలుగు ఆగిపోతుంది, కానీ ఆ వెలుగులో మనం జ్ఞానం, అర్థం, మంచితనంగా మారితే మనం నిజంగా శాశ్వతంగా నిలుస్తాం.